ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే, చాలామంది చూడండి, లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా. చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము, లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము, చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతినడము, ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆస్తులన్నీ ఏదో లిటిగేషన్స్లోకి వెళ్ళిపోవడం. దీనికి కారణం ఏమిటి? ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది. అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు, ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు, చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. తులవారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ తులాలగ్నం వారికి మీ యొక్క లగ్నం నుంచి శుభులు ఎవరు? లగ్నాధిపతి అయిన శుక్రుడు, పంచమాధిపతి అయినటువంటి శని, భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు. సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడ ఒక్కొక్కసారి అదే శుభులు పాప ఫలితాలు, అదే పాపలు శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ శుభత్వము పాపత్వం అనేటువంటిది గ్రహాలు ఉండేటువంటి స్థితిని బట్టి, పిఏసి ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్ బట్టి మారిపోతూ ఉంటాయి. అయితే మీ తులాలగ్నానికి ఎటువంటి మహాదశ నడిచేటప్పుడు జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ మీకు తృతీయాధిపతి గురువు అవుతాడు. గురువు తృతీయ షష్టమాధిపతి, రెండు ఆధిపత్యాలు పాప సంబంధమైనవి. అలాంటప్పుడు ఆ మహాదశలు నడుస్తున్న ఆ మహాదశలు నడిచే గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి గురువుతో సంబంధాలు కలిగి ఉన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఒక్కొక్కసారి అప్పులు ఇవ్వడం ద్వారా దారిద్ర్యాన్ని పొందుతాడు మనిషి. కాబట్టి ఈ గురువుకు సంబంధించిన ఫలితాలు పాపంగా వస్తున్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు, శనగలు దానంగా ఇవ్వండి, గోవుకి అరటి కాయలు తినిపించండి, దేశీవాలి గోవుకి. నెయ్యి ఉంటుంది, నెయ్యిని ఎక్కడైనా దీపారాధన కోసమని ఆలయాల్లో ఇవ్వండి. ఖచ్చితంగా మీకు ఆ భగవత్ అనుగ్రహం ద్వారా ఈ యొక్క దారిద్ర్యం అనేటువంటి తొలగిపోతుంది. ఇక రెండవది, ఇక్కడ ద్వితీయ సప్తమాధిపతి తులాలగ్నానికి కుజుడు అవుతాడు. అయితే కుజుడు అక్కడ కొంతవరకు పాపత్వాన్ని, సహజ పాపత్వం ఉన్నప్పటికీ ఈ లగ్నానికి సముడుగా భావిస్తూ ఉంటాడు. ఎందుకంటే ధనాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి కుజుడు బాగున్నాడు అనుకుంటే భూముల మూలంగా ధనం సంపాదిస్తారు, జీవిత భాగస్వామి మూలంగా డబ్బులు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ కుజుడు కనుక పాడైతే గొడవ వల్ల, కొన్ని కొన్ని కోరికల వల్ల ధనాన్ని పోగొట్టుకుంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ వ్యయాధిపతి బుధుడు భాగ్యాధిపత్యం రావడం వల్ల పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ అదే వ్యయాధిపతి పాడైతే అనవసరమైన వ్యాపారాల్లో పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టి పోగొట్టుకుంటారు. కాబట్టి ఆ వ్యయాధిపతి మహాదశలు నడిచేటప్పుడు వ్యయాధిపతి అయిన బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోండి. ఇక్కడ శుభుడు పాపి అనే కాన్సెప్ట్ ఒక ఎత్తు, వాళ్ళు ఎలా ఉన్నారనేటువంటి ఒక క్లారిటీ తెలుసుకోవాలి మీరు. అదేవిధంగా దశమాధిపతి చంద్రుడు అవుతున్నందుకు సహజంగానే ఉద్యోగం కోసం రకరకాల ప్రాంతాలు తిరగడం. కాకపోతే ఇక్కడ లాభాధిపతి రవి లాభాన్ని ఇచ్చేవాడు కదండి, లాభాధిపతి మహాదశలో విపరీతంగా లాభాలు వస్తాయా అని అడుగుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తాను, ఖచ్చితంగా వస్తాయి, కానీ రవి బాగుండాలి. పాడైతే లాభాలు వస్తాయని గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లాంటివి తీసుకొని గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్లు ప్రారంభించి, లేదా ఆరోగ్యానికి సంబంధించిన, నేను చూశాను కొంతమంది అందరూ అనుకుంటుంటారు హాస్పిటల్ పెడితే బోల్డ్ డబ్బులు, హాస్పిటల్స్ పెట్టి సాగక అమ్మేసిన వాళ్ళని కూడా నేను చూశాను. అంటే ఎందుకు, వాళ్ళకి రవి పాడయ్యాడు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో మీకు బాగా రాణించాలంటే సూర్య ఆరాధన చేయండి. మెడికల్ రంగాల్లో ఉన్నారు, సూర్య ఆరాధన ఖచ్చితంగా మీకు మంచిగా ఫలితాలు ఇస్తుంది. గోధుమ రవ్వ గోవుకు తినిపించండి. అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యం వదలండి. అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి. అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు, లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది, మనల్ని అవమానించడం జరుగుతూ ఉంటే మనం అర్థం చేసుకోవాలి, ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుందన్నమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఓం మిత్రాయ నమః అనే నామస్మరణ చేస్తూ ఉండండి. లేదా చక్కగా సూర్యభగవానుడిని చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్యే నమః అనే నామస్మరణ చేసుకుని లలిత సహస్రనామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మరి కొంతమందికి చంద్రుడు ద్వారా, అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల, లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ, లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటూ ఉండడం కానీ, లేకపోతే నీళ్లు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్లబారడం అంటారు, ఏదో గుబుక్కు నేను బయటకు వచ్చేస్తా, అట్లాంటివి జరుగుతుందంటే ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది. అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ, గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ, ఓం మనస్వినియే నమః అనే నామస్మరణ చేయడం, లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ రోజు ఒక 40 నిమిషాలు చేయండి.
పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూల్ లేదు, ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు. అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు, అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వారాహి అష్టోత్తరం చేయండి, వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి, ఖచ్చితంగా భూ వివాదాలు తొలగుతాయి. అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు, బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది. మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది, మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపు పొద్దున్న వేరే దానికి దారి తీయబోతుంది అని. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేయవలసింది ఎటువంటిది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి. మరియు లలితాసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః, అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు, మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో, గైడింగ్ వాళ్ళతో. అంటే అక్కడ ఏంటి, గురుగ్రహం ఎక్కడో పాడే మీకు ఆ దోషాన్ని ఇస్తుంది. అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము, దత్తాత్రేయ మంత్రం జై గురుదత్త శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది. స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది, అలాంటప్పుడు శ్రీమాత్రే నమః, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, గోవులకి తీపి చపాతీలు తినిపించడం. శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, అంటే మీ కిందన పనిచేసే వాళ్ళతో. అంటే అర్థం ఏమిటి, శనిగ్రహం ఎక్కడ దోషమైంది, దానికేంటి నూనె దానంగా ఇవ్వడం, నువ్వులు దానంగా ఇవ్వడం, ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయ నమః అని చేసుకోవడం. రాహు అయితే దుర్గని, కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి. ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాసహస్రనామాలు చేసుకున్నా, లేదా నిత్య దీపారాధన చేసుకున్నా, నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది, కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.